First story, phone tapping కేసులో మాజీ మంత్రి హరీష్ రావు సిట్ ఎదుట విచారణకు హాజరయ్యారు. విచారణ కొనసాగుతోంది. కేసుకు సంబంధించి హరీష్ ని ఆరుగురు అధికారుల బృందం ప్రశ్నిస్తోంది. రెండు వేల ఇరవై మూడు ఎన్నికల సమయంలో జరిగిన ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంపై హరీష్ వాంగ్మూలాన్ని సిట్ అధికారులు నమోదు చేస్తున్నారు. ట్యాపింగ్ కేసులో గతంలో హైకోర్టు, సుప్రీం ఇచ్చిన జడ్జిమెంట్ కాపీల్ని హరీష్ రావు వెంట తీసుకెళ్లారు. రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల సమయంలో ఒకే రోజు వందల మంది కాంగ్రెస్, బీజేపీ నేతల ఫోన్లు ట్యాపింగ్ జరిగినట్లు గుర్తించింది సిట్. ఇప్పటికే నాటి SIB అధికారుల్ని సిట్ అరెస్ట్ చేసి విచారించింది. ఈ కేసులో నిందితుడిగా ఉన్న ఒక ఛానల్ ఎండీతో పాటు గత ప్రభుత్వంలో ఎస్ఐబిలో పనిచేసిన శ్రవణ్ రావు, SIB మాజీ చీఫ్ ప్రభాకర్ రావు ఇచ్చిన స్టేట్మెంట్ ఆధారంగా హరీష్ రావుని సిట్ అధికారులు ప్రశ్నిస్తున్నారు. మన క్రైమ్ బ్యూరో చీఫ్ విజయ్ లైవ్ లో రెడీగా ఉన్నారు విచారణకు సంబంధించి అప్డేట్స్ అందించడానికి. విజయ్, విచారణ ఎలా కొనసాగుతోంది?
దాదాపు ఆరు గంటలుగా హరీష్ రావు విచారణ కొనసాగుతుంది. ప్రధానంగా ఆరు అంశాలు ఏవైతే ఉన్నాయో ఆరు అంశాలపైనే ఈరోజు ఫోన్ ట్యాపింగ్ కేసులో హరీష్ రావు విచారణ కొనసాగుతుంది. ఎస్పెషల్లీ ఆయన ఒక ప్రైవేట్ న్యూస్ ఛానల్ ఎండి శ్రవణ్ రావుతో కలిసి ఏర్పాటు చేసినటువంటి ఒక వార్ రూమ్ లాగా ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి ఎందుకు ఆ రూమ్ ఏర్పాటు చేయాల్సి వచ్చింది, ఎందుకు ఆఫీస్ తీసుకున్నారు, దాంతోపాటుగా చాలామంది చాలామంది నెంబర్ని కొంత నెంబర్ని అటు శ్రవణ్ రావుకి, ప్రభాకర్ రావుతో పాటుగా రాధాకృష్ణ రావుకి కొన్ని నెంబర్లు ఎందుకు పంపించాల్సి వస్తుంది, మునుగోడు ఎలక్షన్స్ టైంలో కూడా చాలామంది నెంబర్లకు సంబంధించినటువంటి ఆపరేషన్ అంతా కూడా కొన్ని నెంబర్లు మీరు ఎందుకు ఇవ్వాల్సి వచ్చిందనే అంశాలకు సంబంధించిన పాటుగా బీఆర్ఎస్కి సంబంధించినటువంటి ఏవైతే ఎలక్ట్రల్ బాండ్స్ ఉన్నాయో వాటికి సంబంధించిన దానిపైన కూడా ప్రస్తుతం విచారణ కొనసాగుతుంది. అయితే విచారణ ఉదయం పదకొండు గంటలకు స్టార్ట్ అయింది. మధ్యలో half an hour lunch break ఇచ్చారు. ఆ తర్వాత ఒకసారిగా పూర్తిగా పోలీసులకు ఇక్కడ ఉన్న న్యాయవాదులు లోపలికి వెళ్ళడానికి ప్రయత్నించడం, ఆ తర్వాత చాలామంది brs నేతలు కార్యకర్తలంతా కూడా పెద్ద ఎత్తున రోడ్లపైకి రావడంతో పోలీసులకు కార్యకర్తల మధ్య కొంత గొడవ జరిగింది. ఆ తర్వాత ఇమీడియట్గా అందరినీ ఇక్కడి నుంచి పంపించి వేస్తున్నారు. చాలామంది మనం చూస్తే జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్ చుట్టే చాలామంది కూడా కార్యకర్తలు వచ్చి వెయిట్ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే ప్రధానంగా హరీష్ రావుకు సంబంధించి ఈ ఫోన్ ట్యాపింగ్ కేసులో ఆయన రోల్ ఎంతవరకు ఉంది, ఆయనకి శ్రవణ్ రావుకి మధ్య జరిగినటువంటి వాట్సాప్ చాట్లో ఏ అంశాలు ఉన్నాయి, ఎన్ని ఫోన్ నెంబర్ని ఫోన్ ట్యాపింగ్ కోసం హరీష్ రావు పంపించారు, ఇజ్రాయెల్ నుంచి కొనుగోలు చేసినటువంటి ఆ మెటీరియల్ ఏదైతే ఉందో, ఆ ఎక్విప్మెంట్ ఏదైతే ఉందో దానికి డబ్బులు ఎవరు చెల్లించారు, ఈ నవీన్ రావుకి, ప్రభాకర్ రావుకి, రాధాకృష్ణ రావుకి మధ్యలో జరిగినటువంటి ఆ ఏవైతే ఫోన్ సంభాషణలు కావచ్చు, ఇవన్నీ కూడా ఎందువల్ల జరిగాయి, బీఆర్ఎస్కి పెద్ద ఎత్తున ఎలక్ట్రల్ బాండ్స్ ఏ రకంగా వచ్చాయి, చాలామంది చాలామందికి సంబంధించినటువంటి నేతల ఫోన్లను ఎందుకు ట్యాప్ చేయాల్సి వచ్చింది, ఆ ఎక్విప్మెంట్ ఎవరు కొన్నారు, ఆ డబ్బులు ఎవరు ఇచ్చారు, దీని వెనకాల అసలు ఏం జరిగింది, మొత్తం ఇన్వెస్టిగేషన్లో భాగంగా అంతా కూడా ప్రస్తుతం అయితే విచారణ కొనసాగుతుంది. చాలామంది ఎమ్మెల్యేలు, brs సిటీ ఎమ్మెల్యేలు అంతా కూడా ప్రస్తుతం జూబ్లీహిల్స్ పిఎస్కి చేరుకుంటున్నారు. దాదాపు సాయంత్రం ఏడు గంటల వరకు కూడా హరీష్ రావు విచారణ కొనసాగే అవకాశం కనిపిస్తుంది. ఆరున్నర ఏడు గంటల ప్రాంతంలో హరీష్ రావు బయటకు వచ్చే అవకాశం కనిపిస్తుంది. ప్రధానంగా విచారణ అంతా కూడా ఈ ఐదు అంశాల చుట్టూనే విచారణ కొనసాగుతుంది. ఎన్నికల సమయంలో ఎలక్టోరల్ బాండ్స్కి సంబంధించిన వ్యవహారంతో పాటుగా మునుగోడు ఎన్నికల సమయంలో చాలామంది ఫోన్ నెంబర్లు ట్యాపింగ్ జరిగిందనేది సిట్ విచారణలో బయటపడదు కాబట్టి ఈ అన్ని అంశాలపైన కూడా హరీష్ రావు స్టేట్మెంట్ రికార్డ్ చేస్తారు. హరీష్ రావుకి ఇచ్చినటువంటి నోటీస్ కూడా వన్ సిక్స్టీ సిఆర్పిసి కింద ఇచ్చారు కాబట్టి విట్నెస్ కింద పరిగణిస్తారా లేకపోతే ఆయన ఇచ్చిన సమాచారం ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీకి ఏ రకంగా ఉపయోగపడుతుంది, ఈ ఓవరాల్ ఆయన ఇచ్చిన స్టేట్మెంట్ చూసిన తర్వాత ఫర్దర్గా హరీష్ రావు విషయంలో సిట్ ఏ రకంగా ముందుకెళ్తుంది, మరొకసారి నోటీస్ ఇచ్చి విచారణ చేస్తుందా లేదా అన్న దానిపైన కూడా క్లారిటీ అయితే వచ్చే అవకాశం ఉంది కనిపిస్తుంది.
ఓకే.
రాత్రి ఏడు గంటల వరకు కూడా హరీష్ రావు సిట్ విచారణ కొనసాగే అవకాశం కనిపిస్తుంది.